దెబ్బ తగిలినప్పుడు, ఏదైనా వాపు వచ్చినప్పుడు ఇది వేసుకుంటే ఇదిగో ఇయే మీ పానవాళ్ళు. మోకాళ్ళు నొప్పి వచ్చినా, చేతులు నొప్పి వచ్చినా, బ్యాక్ బోన్ నొప్పి వచ్చినా క్షణాల్లో మటుమాయమయ్యే ఇది సిజరేది.
అదిగో.
ఇదిగో ఈ హ్యాండ్కి బొగ్గ వాసిపోయింది. ఈ ట్యాబ్లెట్లు ఇదిగో ఇప్పుడు ఇది వేసుకో. ఇది
పొద్దున్నే వెళ్ళిన వాళ్ళ దగ్గరికి వెళ్ళు.
ఎస్.
ఈరోజు రాత్రి ఐదు వేసుకోవాలంట, రేపు
చచ్చిపోతాను పొద్దునకి.
రాత్రి ఇప్పుడు ఏదో వేసుకో, ఏదో ఒకటి వేసుకో. ఇట్లా పేర్లు చదువుదామంటే మనకి అంటే ఇంగ్లీష్ రాదు.
నానా
ఏంటి
ఏంటి నానా?
ఈ ట్యాబ్లెట్లు నానా?
మరి ఇదేంటానా?
అదా బొగ్గ కంటించుకోవాలమ్మా.
ఏంటి నానా? ఎందుకే లెక్క అంటించుకోవాలి.
ఇప్పుడు ఇది దెబ్బ తగిలిందనుకో, ఇది అంటించుకుంటే తగ్గిపోద్దంట.
ఇదిగో నేను అదే అన్నానమ్మా, నేను కూడా అదే చెప్పాను.
నేను అదే చెప్పానమ్మా. ఇదేది సిజరు?
సిజరా
నీ బొ
చేతులు
తీసుకొస్తున్నావు.
నీ బొగ్గ సైజ్ చూస్తుందా ఎంత ఉందో?
కాళ్ళు
ఎంత ఉందా? అయితే ఓకే, నేను కట్ చేస్తాను. పడరా, దీన్ని చాలా జాగ్రత్తగా వాడాలి.
కాళ్ళు తీసుకున్నాను.
ఇది నువ్వు వేసుకోవాలి, ఇది అమ్మ వేసుకో, ఇది నువ్వు వేసుకో. వేసుకుంటే అమ్మకు తగ్గిపోద్ది.
నేను ఇది తీసుకుంటా,
ఇది వేసుకోవాలి నువ్వు,
నేను తీసుకుంటా.
ఇది వద్దు, ఇది వేసుకోకూడదు, ఇది వేసుకోవాలి నువ్వు.
ఇది ఇష్టం లేదు నాన్న.
నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా ఇది వేసుకోవాలి. ఇష్టం లేదా? ఇష్టం
లేకపోతే ఏదంటే అది తాగుతా. అయ్యి
సిరప్ తాగుతాడంట.
సిరప్ తాగుతావా? ఏయ్ నువ్వేంటి ఆపరేషన్ చేస్తున్నావు? ఇప్పుడు ఇది ఉంది చూసావా?
ఈ తాగును, ఈ తాగుతా.
సరే ఇక్కడ జారిపోతలే.
చేసేస్తున్నారంటే కొంచెం స్లోగా
ఇలాగా కట్ చేసుకుంటా.
వచ్చేసి
ఏయ్ ఏ ట్యాబ్లెట్ కట్ చేయ,
కట్
ఇవి చాకు షార్ప్గా ఉంది అది.
తీసుకుంటా
అవి కూడా వేసుకోకూడదు.
తీసుకుంటా తీసుకుంటా తీసుకుంటా. ఇది ఇష్టం ఉంది, ఇష్టం
ఇష్టం ఏమి ఇష్టం?
ఇది
ఓకే, దీని మీద ఏం రాసిందో చదువుతావా?
ఓకే.
స్మార్ట్ ఎయిడ్, బిఏఎల్ బెల్ల, డిఓఎన్ఎన్ డొన్న, బెల్ల డొన్న, బెల్ల డొన్న ప్లాస్టర్ అంట. ఏం ఏం ప్లాస్టరు?
బల్ల కష్టం.
బెల్ల డొన్న ప్లా ఇదిగో బిఈఎల్ఎల్ఏ బెల్ల, డిఓఎన్ఎన్ డొన్న, బెల్ల డొన్న.
బాగా అంటే అంటే బెల్ల తిన్నా అంటే అంటే ఇదిగో దెబ్బతలే.
అంతేగా మరి, అంతేనా? బెల్ల డొన్న ప్లాస్టర్ అంట. ఎంత అది? పదిహేను రూపాయలు అండి ఇది. అబ్బో పదిహేను రూపాయలు
అయ్యి బాబు, పదిహేను రూపాయలు అంటే పదిహేను వందల బిల్డప్ ఇచ్చారు.
ఇందా అంటి చేతను
లక్షల కోట్ల.
లక్షల కో
కొడుకున్నప్పుడు అంటే అప్పుడు ఊరద్ది. దా
లక్షల కోట్లు అంట.
లేదా అమ్మ ది అమ్మ ఇత్తేదా అంటే
నాకేం అవసరం లేదు.
దా ఏమి దానికి ఆపరేషన్ చేస్తా.
Oh my God!
ముందు అది కోసేస్తుందా బొగ్గ. పడు.
వద్దు.
ఇది ఇలాగ అంటించాలి
వస్తుంది.
వస్తుంది మరి. చూడండి ఫ్రెండ్స్ ఎంతలా వచ్చింది బొగ్గ. ఆ బొగ్గ చూడండి, బోరుపునట్టు ఉబ్బింది పాపం. సరే
అలా నా మీద ఎవరన్నా కామెడీ చేశారంటే వాళ్ళకి అలా అయ్యే వస్తాయి మళ్ళీ.
ఇది ఇది
వచ్చినా పర్లే, కానీ నీలా రాదు మాకు.
ఇదిగో నాన్న, ఇది.
బొగ్గ చూడు ఎంతలా వచ్చింది. అబ్బా ఎవడు కొట్టాడు ఇక్కడ? చీకట్లో గోడను గుద్దేసుకున్నావా? అబ్బో
ఏయ్
ఏం పర్లా,
ఏం పల్ల
ఏం పర్లా,
నొప్పి వచ్చేస్తుంది.
ఏం పల్ల
ఏం పర్లా.
ఏం పల్ల కాదమ్మ,
ఏంటి ఇలాగంటే నొప్పి వచ్చేందా నీకు? అలాగంటే అంట ఏం చేస్తున్నావు?
నొప్పొస్తుందా? కచ్చేస్తున్నా కచ్చేస్తున్నా కచ్చేస్తున్నా.
నీ చేయి కట్ చేద్దా? ఇరా నువ్వు ఇట్లా చేయి కట్ చేస్తాను రా. ఏ ఇట్రా ఇట్రా
సరదాగా ముద్దు పెట్టుకుంటాడంట.
ఇదిగో ఇదిగో ఇదిగో.
వదిలే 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 ఇరా ఇరా.
నివి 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 ఎల్లు ఒళ్ళు కూర్చో, ఒళ్ళు కూర్చో. నివి ఏ నివి ఒళ్ళు కూర్చో.
నీకు కరెక్ట్ మాట చెప్తాను. అర్జునుడు ఇప్పుడు వచ్చేటాడు, అర్జునుడు పొట్టు వచ్చేటాడు. అన్నీ కొట్టేదామా కొట్టేదామా? అర్జునుడు వచ్చేదామా? దాన్ని కట్ చేస్తుందా? ఇట్రా ఇది మరి ఎందుకు మరి తీసుకుంటావా? ఇంకొకసారి కత్తిరి పట్టుకున్న తోలు తీసేస్తాను. అలా కాదు,
ఇందాక ఎలా పడింది మర్చిపోయాను.
నాకు ఎలా పడ్డావు నువ్వు?
తోసేసావా?
కాదు, ఓ నీ వాన్ అంది, ఓకే అని ఊడి కింద పడింది.
ఎలా పడింది?
కుర్చీలో
ఆ కుర్చీ పట్టినమ్మా.
ఎలా పడింది చూపించు.
ఈడే వెనుక ఆడే తోసేసాడు ఆడే.
నేనే
ఏ నువ్వే నువ్వే తోసావు.
నానే అదే చెప్తున్నా.
ఏ నువ్వు తో నువ్వు తోసే ముందు నేను చూసా, చంపేత నువ్వే తోసే ముందు. ఏ నువ్వు నాటకాలు చేయమాకు, నువ్వు నువ్వు నాటకాలు చేయకు,
నువ్వే నువ్వు నాకే తెలుగు. నువ్వు నువ్వు నాకే తెలుగు.
నువ్వు నాటకాలు చేయకు. నువ్వు తోసావు అక్కనే.
నువ్వు చూసాకని వచ్చేసిందా?
ఎవడరా తోసింది? ఎవడరా తోసింది? ఎవడు తోసాడురా?
వచ్చేసిందా?
నువ్వు తోసావు.
నువ్వు చూసావు.
ఎవడరా తోసింది?
వచ్చేసిందా?
ఎవడు తోసాడురా? ఎవడు తోసాడు?
వచ్చేసిందా?
నువ్వే తోసింది.
నువ్వు చూసింది.
నువ్వు నాటకాలు చేయకు.
నాకు చేయకు.
ఎందుకు తోసావు అక్కనే?
ఎంత నువ్వు నువ్వు చూసావు.
నువ్వే తోసావు. కుర్చీలో కూర్చొని ఓయని వన్న ఎందుకు తోసారా? ఎందుకు తోసావు?
నువ్వు చూసావు.
నువ్వే తోసావు.
నువ్వు చూసావు.
నువ్వు నాటకం నువ్వు సో సో చెప్పుకో. నువ్వు తోసావు, నాకు తెలుసు. నువ్వు నువ్వు తోసావు.
చూసావు.
ఏ నువ్వు తోసావు, నువ్వు తోసావు, నువ్వు తెలుసు నాకు. తోసింది నువ్వే, తోసింది నువ్వే, నాకు తెలుసు. నువ్వు తోసావు. కుర్చీలో కూర్చొని తోసాడా? కుర్చీలో కూర్చొని తోసాడా? తోసాడా చెప్పు, తోసాడా?
చూసాను.
అదిగో తోసాడంట. ఇదే బనాయి రే.
నేను ఇక్కడ ఉన్నానా?
నువ్వే తోసావా లేదా?
ఇది ఇక్కడ ఉన్నా.
మళ్ళీ స్టాక్ తీసిందిరా. ఇది నెత్తి పగిలిపోతుంది మళ్ళీ.
ఇక్కడ ఉన్నా.
ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా. ప్యాంట్ ప్యాంట్ నువ్వు ఇట్రా డైరీ ఇట్రా. కొట్టా కొట్టావా అక్కనే? తోసావా? తోయలేదా? ఇట్రా ఇట్రా కోసేస్తారు. ఇట్రా ఇట్రా నువ్వు. మరి ఎందుకు తోసావు అక్కనే?
ఏ ఇవి అదే ఆ పిల్ల చూడు ఏం చేస్తుందా.
చేయను.
సారీ అక్కను దగ్గర రా.
సారీ అక్క.
సారీ అక్క, ఇలాగ సారీ అక్క, సారీ అక్క.
ఇట్రా ఇటేది ఇట్రా నువ్వు
విను,
ఏంటి ఏదో?
ఇట్రా. కొట్ కొట్టను. ఏం కట్ చేయిందా?
ఇంకొచ్చేస్తావు
ఏం కట్ చేయిందా? కొట్టను. కట్ చేయిందా?
తీసుకొస్తాను. ఒకటే.
ఏ వదిలే వదిలే ఇవి పెట్టేసిదా. వదిలేను అందా పెట్టేసాను. కట్ చేయనన్నదా?
నీవు, నువ్వు వెళ్ళిపో, నీవి నువ్వు ఎక్కి నాన్న మీదకి ఎక్కి.
ఇటాను ఇటాను. అక్కడి నుంచి తోసారా? అక్కడి నుంచి తోసావు.
చేయను.
ఇంకోసారి తోతావా? ఆ కుర్చీ ఆ కుర్చీలు ఎక్కడ తెచ్చావు?
సారీ సారీ
ఆ స్టూళ్ళు
అబద్ధం ఆడద్దు.
నువ్వు చేయను.
ఎవడ తీయమన్నారా నన్ను అంటావు? తీసింది నువ్వేనా? లోన్ పెట్టు,
నువ్వు నువ్వు ఇదిగో ఇక్కడ కూర్చున్నావా?
పెట్టు అక్కడ లోన్ పెట్టు, పెట్టు. అమ్మాయి అది మూయలేకపోతున్నావా? తింటా పందిలా తింటా మూడు పూటలు. నిలబెట్టు. ఇటాలు అయ్యని అయ్యి తీయి.
ఎంత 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 ఎంత?
ఎంతసేపు తొందరరా? ఆ డోర్ నీకు వదిలేరా. అయ్యదిలే ఇది ఏయ్ ఇటాను ముందు నువ్వు తీయది
అక్కడ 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 అక్కడ.
ఇది. ఏయ్.